అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని అనుకుంటాను. మన శక్తి సామర్థ్యాలను దేనికోసం వినియోగించాలి అనే విషయాన్ని చూసినట్లయితే, మనం చాలాసార్లు మన శక్తి సామర్థ్యాలను మనకు తెలియకుండానే అనేక విషయాల కోసం వినియోగించి లేనిపోని అసౌకర్యాలను, లేనిపోని అనర్థాలను కొని తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. అయితే ప్రధానంగా మనము మన శక్తి సామర్థ్యాలను మూడు విషయాల కోసం ఉపయోగిస్తే సరిపోతుంది. అందులో ఫస్ట్ వన్, మనకు జీవనోపాధిని కల్పించేటటువంటి మన వృత్తి కానీ, మన వ్యాపారం కానీ, మన ఉద్యోగం కానీ, ఏ పనైనా సరే దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రస్తుతం చేయాల్సిన పనిని వెంటనే చేసేయాలి. రెండవది, మనం చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయాలి. ఇతరులకు సహాయం చేయటం వలన మనకు తెలియకుండానే మంచి సంతృప్తి మనలో నిండుకుంటుంది. మూడవది, మనం ఆరోగ్యం పైన, ముఖ్యంగా శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యం పైన మన కాన్సన్ట్రేషన్ ఉండాలి. దానికోసం మన శక్తిని, సామర్థ్యాన్ని వినియోగించినట్లయితే చక్కటి ఆరోగ్యంతో ఉండగలుగుతాం. ఇక మనం మన శక్తి సామర్థ్యాలను దేనికోసం వినియోగించకూడదంటే, ప్రధానంగా ఇవి కూడా మూడు విషయాల కోసం వినియోగించకూడదు. ఒకటి, ఆందోళన చెందటం. అనవసరమైన ఆందోళన చెంది లేనిపోని ఒత్తిడిని క్రియేట్ చేసుకోకూడదు. రెండవది, ఇతరులపై ద్వేషం పెంచుకోకూడదు. అనవసరమైన ద్వేషం పెంచుకోవటం వలన కూడా మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇక మూడవది, మనం ఎప్పుడు కూడా రేపటిని గురించి ఆలోచించకూడదు. రేపటికి రూపే లేదు కాబట్టి రేపేం జరుగుతుందో మనకు తెలియదు. ప్రస్తుతం వర్తమానంలో మనం జీవితాన్ని గడపాలి. ఇతరులపై ద్వేషాన్ని పెంచుకోకూడదు, రేపటి గురించి ఆలోచించకూడదు. వీలైనంత వరకు వర్తమానంలో సంతోషంగా, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. మన శక్తి సామర్థ్యాలను మన కోసము, మన కుటుంబ సభ్యుల కోసము, మనతో సమాజంలో ఉన్న వారందరి కోసము మనం మన శక్తి సామర్థ్యాలను వినియోగించగలిగినట్లయితే మనము నిజమైనటువంటి పౌరులుగా మనం పేరు తెచ్చుకుంటాము. అందరికీ ధన్యవాదాలు. Thank you.